అలాగే మన లాస్ట్ వీడియో వారాహి నవరాత్రుల గురించి చేశాము, ఎవరైనా మిస్ అయితే ఆ వీడియో చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to saisharmatemplevlogs. మరొక కొత్త వీడియోతో మేము ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మనమైతే తిరుపతి వెళ్ళబోతున్నాం. అంటే సహజంగా తిరుపతి చాలా అందరూ వెళ్తూ ఉంటారు, చాలామంది వెళ్తుంటారు. తిరుపతి వీడియో అందరూ చూస్తూనే ఉంటారు. కాకపోతే మనకి తిరుపతి దర్శనం టికెట్లు దొరకాలంటే చాలా కష్టం. అందులో మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం దొరకాలంటే కూడా చాలా కష్టం. కానీ జస్ట్ మనకి ఒక వన్ వీక్లోనే దర్శనంతో సహా అలాగే జర్నీతో కలుపుకొని వెళ్ళడానికి ఒక అవకాశం అయితే ఉంది. అది కూడా టూరిజంకి సంబంధించిన దాంట్లో. సో ఇప్పుడు ఈరోజు అయితే మనం అందులోనే ప్రయాణం చేస్తున్నాం. సో ఎలా బుక్ చేసుకోవాలి, ఎలా వెళ్ళాలి, ఈ టోటల్ వీడియో వీళ్ళు మనల్ని ఎప్పుడు పికప్ చేసుకుంటారు, టోటల్ ఇది two two nights one day. అంటే మనకి ముందు రోజు సాయంత్రం ఎక్కించుకొని ఆ రోజు దర్శనం చేయించుకొని మరుసటి రోజు ఉదయం డ్రాప్ చేస్తారు. ఈ మన తెలుగు రాష్ట్రాల్లో అన్ని చోట్ల నుంచి ఈ యొక్క ఫెసిలిటీ అయితే ఉందన్నమాట. కాబట్టి మనం ఎక్కడెక్కడి నుంచి ఎలా వెళ్తాం ఏంటి ప్రతి విషయం కూడా తెలుసుకుందాము. ఈ యొక్క వీడియోని చివరి వరకు చూసి ఇన్ఫర్మేషన్ని తెలుసుకోండి. అలాగే మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.
ముందుగా మనం ఈ టికెట్స్ని ఎలా బుక్ చేసుకోవాలో చూద్దాం. గూగుల్లోకి వెళ్ళి ఏపీ టూరిజం అంటే మనకి ఏపీ టూరిజం డాట్ కామ్ కానీ ఆంధ్రప్రదేశ్ టూరిజం కానీ ఇక్కడ మీకు కింద సజెషన్స్లో వస్తూ ఉంటాయి కదా, ఏపీ టూరిజం ప్యాకేజెస్ అని క్లిక్ చేయగానే మనకి ఇక్కడ గూగుల్లో ఇట్లా వస్తుంది కదా, చూసుకోండి. ఫస్ట్ వచ్చిన దాన్ని క్లిక్ చేస్తే మనకి ఏపీ టూరిజం బుకింగ్ అనేసి ఇలా మనకైతే ఫ్రంట్ పేజ్ ఉంటుంది. ఇందులో మనం టూరిజం ప్యాకేజెస్లో సెలెక్ట్ చేయాలన్నమాట. అంటే మనకి ప్యాకేజీ టైప్ ఏంటి అనేది ఇక్కడ మనకి రైట్ సైడ్ కింద సెలెక్ట్ ప్యాకేజీలో మనకి తిరుపతి అని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా చాలా అయితే ఉంటాయి. ఆ తర్వాత మనకి చాలా ప్లేసెస్ నుంచి ఈ బస్సెస్ ఉంటాయి, కానీ మనం ఎక్కడి నుంచి వెళ్ళాలో సెలెక్ట్ చేసుకోవాలి. మనమైతే హైదరాబాద్ నుంచి వెళ్తున్నాం కాబట్టి హైదరాబాద్ అని సెలెక్ట్ చేసుకొని డేట్ పెట్టుకోవాలి. ఎగ్జాక్ట్గా సెవెన్ డేస్ బిఫోర్ గుర్తుపెట్టుకోండి, వెంటనే అయితే దొరకవు. సెవెన్ డేస్ బిఫోర్ అయితే మనం అంటే ఒక వన్ వీక్ ఆఫ్టర్ అయితే చేయాలి. అంటే ఈరోజు మనం అనుకుంటే వన్ వీక్ ఆఫ్టర్ డేని ఫిక్స్ చేసుకొని మనం ఎంతమంది వెళ్తున్నాం, పిల్లలు ఉంటే కనుక ఆరు సంవత్సరాల లోపు పిల్లలైతే ఛార్జ్ ఉండదు, ఐదు నిండితే మాత్రం వాళ్ళు చైల్డ్ ఛార్జ్ చేసుకుంటారు. క్లిక్ చేస్తే చూడొచ్చు మనకి ఇక్కడ ఒక బస్ అయితే వచ్చింది. దీన్ని A C sleeper Hyderabad to Tirupati రాను పోను జర్నీ అనమాట. దీన్ని మనం బుకింగ్ అని క్లిక్ చేయగానే మనకు ఒకసారి చూసినట్లయితే సో ఇక్కడ సీట్స్ are not available అని అయితే వచ్చేసింది. సో మళ్ళీ మనం ఏం చేయాలి, ఇప్పుడు డేట్ మార్చుకోవాలి. మళ్ళీ బ్యాక్ వచ్చేసి నేను ఇప్పుడు ఒక టూ వీక్స్ అంటే నెక్స్ట్ డే పెడదాం అనుకుంటున్నా. నెక్స్ట్ డే పెట్టి చూస్తున్నా. నెక్స్ట్ డే పెట్టి చూస్తే కనుక అంటే పద్నాలుగో తారీఖు పెడితే కనుక విశాఖపట్నం, బెంగళూరు, ఇక్కడ మనకి హైదరాబాద్, తిరుమల, రైట్ ఒకటి దొరికింది. దీన్ని మనం బుకింగ్ టైప్ చేసి చూస్తే కనుక ఇక్కడ బస్సు సీట్స్ వచ్చేస్తాయి. చూడండి, ఆల్రెడీ ఆల్మోస్ట్ అన్నీ బుక్ అయిపోయినాయి. ఓన్లీ లాస్ట్లో పై రో ఒకటి, కింద రో ఒకటి, అప్పర్ ఒకటి, లోయర్ ఒకటి, సింగిల్ బెర్త్ మాత్రమే ఖాళీగా ఉందని చూపిస్తుంది. కాబట్టి మనం ఇంకా కొంచెం లేట్గా బుక్ చేసుకుంటే, అంటే ఇప్పుడు మనం డేట్ మార్చి చూద్దాం ఒకసారి. ఇక్కడ మనకి ట్వంటీ వన్కి పెడదాం, అంటే ఒక టూ వీక్స్ తర్వాత పెడదాం. టూ వీక్స్ తర్వాత సెర్చ్ చేస్తే మళ్ళీ మనం ఒకసారి హైదరాబాద్ తిరుమల చూసినట్లయితే బస్ లేఅవుట్ కనిపిస్తుంది ఇక్కడ మనకి. సో ఇక్కడ చూడండి చాలా ఖాళీ ఉన్నాయి, జస్ట్ ఒక ఐదు మాత్రమే బుక్ అయినాయి అనమాట. కాబట్టి ఇట్లా మనం ఏదైనా ఒక రెండు సీట్లు, ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ ఫ్రంట్ టూ సీట్స్ని అయితే పిక్ చేస్తున్నా. Each one four thousand four hundred, రెండు కలిపి ఎనిమిది వేల ఎనిమిది వందలు. బుకింగ్ కొట్టగానే మన name, mobile number, email I D, మన అడ్రస్ ఇవన్నీ ఇచ్చి అగ్రి కొట్టి కంటిన్యూ కొట్టి పేమెంట్ చేసేయటమే. పేమెంట్ చేయగానే మనకైతే మెసేజ్ వచ్చేస్తుంది. తద్వారా మనం ఎక్కడి నుంచి వెళ్ళొచ్చు. ఇంకోటి ఏంటంటే మనం బుకింగ్ అంటే సిటీలో చాలా ప్లేసెస్ ఉంటాయి, ఎక్కడ ఎక్కాలనుకుంటే అక్కడ మనం ఎక్కచ్చు అనమాట. మేమైతే ఆరంగర్లో ఎక్కామన్నమాట. మనం ఈ బస్సు కడప, కర్నూలు మీదుగా తిరుపతి అయితే వెళ్తుంది. సో ఇదే మన బస్సు వెళ్ళబోయేది. ఆంధ్రప్రదేశ్ టూరిజం ట్రావెల్స్ బాలాజీ దర్శన్ ప్యాకేజ్ అని అయితే ఉంటుంది. చూస్తున్నారుగా బస్సు అయితే ఈ రక ఈ రకంగా అయితే ఉంటుంది అనమాట. వోల్వో బస్సు అయితే మనకు వచ్చింది. మనం నైట్ అంతా జర్నీ చేసేసి తిరుపతి అయితే చేరుకున్నాం. టెంపుల్ వ్యాలీ అనే హోటల్కి అయితే తీసుకొచ్చేసారు. సో మనకి ఒక వన్ అవర్ అయితే రూమ్ ఫ్రెష్ అవ్వడానికి అయితే ఇస్తారు. సో రూమ్ చూడండి ఇలాగైతే ఉందన్నమాట. జస్ట్ ఒక వన్ అవర్ మనం వచ్చి స్నానం చేసి దర్శనానికి బట్టలు మార్చుకొని ఆ తర్వాత మనకు ఒక ఐడి కార్డ్ అయితే ఇస్తారు ఇట్లాగా, అంటే మన వాళ్ళు ఆ ఏపీ దర్శనం లాగా వచ్చినట్టుగా. ఆ తర్వాత మనం ఇవి బస్సుల్లో వస్తాం కదా, చాలా బస్సులు అయితే వచ్చాయి. ఆ తర్వాత ఆర్టీసీ బస్సు అయితే మనకి ఎంగేజ్ చేస్తారు. ఆర్టీసీ బస్సు ద్వారా మనమైతే తిరుమల బయలుదేరుతాము. ఇప్పుడైతే మనం తిరుమల కొండపైకి అయితే బయలుదేరుతున్నాము. సో ఓం నమో వెంకటేశాయ అనేటువంటి నామం పలుకుతూ స్వామివారి కొండపైకి మనమైతే జర్నీ సాగిద్దాం.
మనం ఇప్పుడైతే తిరుపతి పైకి అయితే వచ్చేసాం, తిరుమల చేరుకున్నాము. ఇక్కడ మనకి ఏపీ టూరిజం వాళ్ళ రెస్టారెంట్ శ్రీనివాసం దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. శ్రీనివాసం రెస్టారెంట్ దగ్గర ఏపీ టూరిజం వచ్చిన అందరూ కూడా ఇక్కడే కలుస్తారు. ఇక్కడ నుంచి మనందరం కూడా టిఫిన్ చేసేసుకొని దర్శనానికి అయితే వెళ్ళాలి. మనకి దర్శనానికి వెళ్ళే ముందు ఇటువంటి కవర్లు ఇస్తారు. మన దగ్గర ఎన్ని మొబైల్స్ ఉంటే అన్ని మొబైల్స్ వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఒకటి ఉంటే ఒకటి, ఐదు ఉంటే ఐదు, ఇట్లా మొబైల్స్ ఉంటే మనకు వచ్చినటువంటి గైడ్ ఎవరైతే ఉంటారో ఒక ఆయన ఒక ఆయన గైడ్ని మనకి ఎంగేజ్ చేస్తారు. ఆ గైడే అన్నీ తీసుకొని మనకి టికెట్లు ఇచ్చి ఆ తర్వాత మొబైల్స్ ఆయన దగ్గర పెట్టుకుంటాడు. దర్శనం చేసుకొని మళ్ళీ ఇక్కడికి తిరిగి రమ్మని చెప్తాడనమాట.
చూసారు డబ్ల్యూక్యూ ఫోర్ అనే దగ్గర మనకి త్రీ హండ్రెడ్ ఎంట్రీ దర్శనం ఉంది. ఇక్కడే మనకి ఎంట్రీ దర్శనం లోపలికి వెళ్తాం. ఇక్కడే మన మొబైల్స్ అన్ని ఇచ్చేసేయాలి. ఇప్పుడే మన దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. మళ్ళీ దర్శనం కంప్లీట్ చేసుకొని ఏపీ టూరిజం శ్రీనివాసం దగ్గరికి రావాలి. ఇట్లే మనం వచ్చేసాం.
తిరుమలలో రష్ మాత్రం బాగానే ఉంది. అంటే మరి ఎక్కువ ఉందని మనం చెప్పలేం, తక్కువ ఉందని అయితే చెప్పలేం. ఇప్పుడు మేమైతే దర్శనం చేసుకోవడానికి మాకు ఖచ్చితంగా త్రీ అవర్స్ అయితే పట్టింది. ఆఫ్టర్ దర్శనం మనమైతే తిరుమల లడ్డు పిక్ చేసుకోవడానికి అయితే వెళ్ళాలి. మనకు ఉన్నటువంటి దర్శనం టికెట్ మీద ఒక లడ్డు అయితే ఇస్తారు, మూడు వందల రూపాయల టికెట్ దర్శనానికి. దాని తర్వాత మనం ఎక్స్ట్రా ఎన్ని తీసుకోవాలనుకుంటే అన్ని ఒకటి యాభై రూపాయలు అనమాట. అలాగే ఇక్కడ మనకి అగరబత్తీలు కూడా ఆవు పేడతో తయారు చేసినవి, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆవు పేడతో తయారు చేసే అగరబత్తీలు కూడా అమ్ముతున్నారు. మరి మీ ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఇది తిరుమల లడ్డు కౌంటర్ అనమాట. లడ్డు దగ్గర కూడా క్యూ లైన్ అయితే బాగానే ఉంటాయి, కానీ చాలా కౌంటర్లు ఉంటాయి.
లడ్డు కౌంటర్.
ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనం అయితే లడ్డు తీసుకొని వచ్చేసేయచ్చు. ఆ తర్వాత అక్కడి నుంచి స్ట్రైట్గా ముందుకు వచ్చేసినట్టయితే మనం కొంచెం ముందుకెళ్తే మనకి డబ్ల్యూ ఫోర్ గేట్ అని చెప్పినట్టుగా అదే గేట్ దగ్గరికి మనం మళ్ళీ చేరుకుంటాం.
సో ఇప్పటి వరకు అయితే దర్శనం కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఎటు తీసుకెళ్తాడో చూద్దాం మనం. మళ్ళీ మనకి ఆర్టీసీ బస్ అయితే రాబోతుంది.
రిటర్న్ మళ్ళీ మనమైతే వచ్చినటువంటి ఆర్టీసీ బస్సులోనే సేమ్ జర్నీ కంటిన్యూగా కిందకైతే వెళ్ళబోతున్నాం. ఇప్పుడు మీరు చూస్తుందంటే కూడా Tirumala Tirupati R T C bus stand ముందు వెళ్తుంది కదా, అటువంటి బస్సులోనే మనం కూడా ఇప్పుడు వెళ్తున్నాము. మొత్తం మీద మనమైతే కిందకైతే వచ్చేసాం. మనం వచ్చిన తర్వాత మన బస్ మనకి హోటల్ ఎక్కడి నుంచి అయితే పికప్ చేసుకుందో అక్కడైతే వదిలేసిందనమాట. మళ్ళీ మన బస్ అయితే రెడీగా అయిపోయింది. మళ్ళీ మనం రిటర్న్ టు హైదరాబాద్. కాకపోతే ఇదే బస్సులో మనమైతే తిరుచానూరు అమ్మవారి ఆలయం దాకా వెళ్ళి అక్కడి నుంచి కంటిన్యూషన్గా హైదరాబాద్ అయితే వెళ్ళిపోతాం.
మన బస్సు మనల్ని దింపేసి ముందుకెళ్తుంది. ఇక్కడ చూడండి, అన్నీ కూడా టూరిజం బస్సులే ఉన్నాయి. ఇక్కడ తిరుచానూరు దగ్గరికి అయితే తీసుకొచ్చేసింది. ఇగో తమిళనాడు బస్సు అన్ని వరుసగా పెట్టారు.
ఇప్పుడు మనం చూస్తుంది అయితే తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి యొక్క ఆలయ మహారాజగోపురం. లోపల అమ్మవారి దర్శనం చేసుకొని అయితే మనం తిరిగి వద్దాము. అలాగే ఇక్కడ మనకి దారిలో అమ్మవారి యొక్క ఉయ్యాల సేవ అయితే జరుగుతూ ఉంది. సో ఇది అయితే కనిపించింది చాలా సంతోషంగా. ఈవినింగ్ టైంలో రోజు చేస్తారు. మనమైతే తిరుచానూరు అమ్మవారి ఆలయం లోపలికి మొబైల్స్ అయితే ఎలవ్ లేవు. ఎగ్జాక్ట్గా యాభై రూపాయల గేటులో ఎంట్రన్స్కి ఎదురుగానే ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నారు కదా, యాభై రూపాయల గేట్ ఎంట్రన్స్ దగ్గర మొబైల్ పెట్టేసి లోపలికైతే వెళ్ళాలి దర్శనానికి, గుర్తుపెట్టుకోండి.
తిరుచానూరులో అమ్మవారి దర్శనం కూడా మనం కంప్లీట్ చేసుకున్నాం. యాభై రూపాయల టికెట్ దర్శనం చేసుకున్నాం. హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. ఫ్రీ దర్శనం అయితే మనకు వన్ అవర్ పట్టచ్చు. సో జనాలు ఉన్న దాన్ని బట్టి చూసుకోవాలి. మొబైల్ అయితే ఖచ్చితంగా ఎంట్రీ లేదు. మొబైల్ అయితే ఇక్కడ మనం పెట్టేసి వెళ్ళాలన్నమాట.
తిరుచానూరు అమ్మవారి దగ్గర నుంచి మనమైతే సెవెన్ ఓ క్లాక్కి మళ్ళీ రిటర్న్ హైదరాబాద్కి అయితే బయలుదేరిపోయాము. కడప దగ్గరలో ఒంటిమిట్ట దగ్గర అయితే మనకి రాత్రి పది గంటలకైతే డిన్నర్గా ఆపేశారు. ఇక్కడ రైస్ ఐటెం కానీ టిఫిన్ ఐటెం కానీ అయితే ఉన్నాయి హరిత రిసార్ట్స్లో. ఇవైతే తినేసి రిటర్న్ జర్నీ హైదరాబాద్కి మార్నింగ్ సెవెన్ కల్లా చేరుకున్నాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై.